Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ దినము మీ అందరికీ కూడా గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మంచి శుక్రవారము. ఈరోజు ప్రభు మన కొరకు మరణించినటువంటి దినము. అందుకే పరిమళించిన శిలువ. పుష్పం లేకుండా పరిమళము రాదు కదా. పుష్పం ఉంటేనే పరిమళం వస్తూ ఉంది. 2000 సంవత్సరాల పూర్వం పనికి రాకుండా పోతుంది అనుకునే శిలువ పుష్పించడము, పరిమళించడము జరిగింది. ఈ సువాసన ప్రారంభమై నేటికి ఎన్నో సంవత్సరాలు అయినా ఇంకా ఆ సువాసనలు నిలిచిపోలేదు. ప్రతి వ్యక్తి జీవితంలో, ప్రతి కుటుంబములో, ప్రతి సంఘములో, ప్రతి సమాజములో, ప్రతి దేశములో, ఇంకా చెప్పాలి అంటే ప్రపంచవ్యాప్తంగా ఈ సువాసనలు ఆస్వాదిస్తూనే ఉన్నారు. శిలువమూర్తి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన శిలువను బట్టి అనేక మంది జీవితాలలో ఒక వ్యక్తిని బట్టి మరొక వ్యక్తికి, ఒక జాతి నుండి మరొక జాతికి వ్యాపిస్తూనే ఉన్నాయి. నివారించడానికి చాలా మంది ప్రయత్నించారు సమాజమును మారనివ్వకుండా, కానీ ఎవరి తరము కూడా కాలేదు. మంచి పుష్పం యొక్క పరిమళం ఎంత దూరమైనా వ్యాప్తిస్తుంది కదా. అలాగే కొన్ని పర్యాయాలు విషసర్పాలు సైతము, విష జంతువులు సహితము ఈ వాసనలకు ఆకర్షించబడతాయని, మంచి సువాసన దగ్గరికి వెళతాయని పెద్దలు కూడా చెప్తారు. అలాగే సిలువ సువాసనలకు దొంగలు మారారు. సిలువ శక్తిని బట్టి, సువాసనను బట్టి త్రాగుబోతులు మారారు, వ్యభిచారులు మారారు, పాపులు మారారు, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతున్నారు. ఈరోజు ఈ మాటలు వింటున్న మనం కూడా ఆ సిలువ సువాసనను బట్టి మారిన వారము కాదా? ప్రియా దేవుని బిడ్డలారా, గమనించండి. ఈరోజు మరి ఆ బాదం చెట్టు, పాత నిబంధనలో మనం బాదం చెట్టు చూసాం. ఈ బాదం చెట్టు అన్ని ఫలాల కంటే కూడా ముందుగా వచ్చే ఫలము, త్వరగా వచ్చే ఫలం బాదం ఫలం. సిలువ కూడా త్వర త్వరగా ఫలాలు ఫలించింది. అసామాన్యమైన ఫలములు కావు, విపరీతమైనవి కావు. వందలు, వేలుగా, పదివేలుగా, లక్షలు, కోట్లు, ఇలా ఎన్నో ఫలాలు సిలువ చెట్టు నుండి ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి మనకి ఆశీర్వాదకరమైంది. ఈ ఫలించిన సిలువను గూర్చి, ఈ సిలువను గూర్చి ఎంతమంది రాశారు? కవులు కవితలు రాశారు, గాయకులు పాటలు రాస్తున్నారు, పాడుతున్నారు, కాపర్లు కలవర గురించి ఎన్నో ప్రసంగాలు చేస్తున్నారు. గొల్గొతాలో పాతి పెట్టబడిన ఆ సిలువ పుష్పించింది, ఫలించింది. దాని వ్రేళ్లు ప్రపంచంలో ప్రతి స్థలంలో నింపే విధంగా అది ప్రపంచంలోనే అతి పెద్ద ఒక మార్గంగా, ఆ పరలోకానికి వెళ్ళే మార్గంగా ప్రబలింది. సిలువ వృక్ష వేర్లు లోతుగా నాటుకున్నవి. ప్రియ దేవుని బిడ్డలారా, సిలువ ఎండిపోద్ది అని అనుకున్నారు ఆ కాలంలో ఉన్న నాయకులు. సాతానుడు ఎండిపోలేదుగా. ఆనాడు బాదం చెట్టు ఏ విధంగానైతే ఫలించిందో, పువ్వులు పూసిందో, కాయలు కాసిందో, ఈ రోజున సిలువ అనేది ఎండిపోల, ఫలించింది. అనేకమైన ఫలాలను ఇస్తూనే ఉంది. ప్రారంభ దినాలలో చూస్తే సిలువ అనేది ఒక శ్రమకు గుర్తుగా ఉండి చాలామంది వారిళ్లల్లో నుండి సిలువను తీసేయడానికి ఇష్టపడ్డారు. కానీ ఈ రోజున అలా కాదు. ఉన్న భయం పోయింది. సిలువ అనేది ఆశీర్వాదం అని అందరికీ అర్థమైంది. కనుక ఆ సిలువ అనేది ఈ రోజున చేతి ఉంగరముగా ధరిస్తున్నారు. ఒకప్పుడు సిలువ అనేది గొల్గొతా కొండపైన, ఊరి చివర, ఎందుకంటే శాపగ్రస్తమైనదిగా భావించారు సిలువ అనేది. కానీ ఈ రోజున ఊరి చివర ఉన్న ఆ సిలువ, కొండ మీద ఉన్న సిలువ, గొల్గొతా కొండ మీద ఉన్న సిలువ ఈరోజు ఎక్కడికి వచ్చిందని చెప్పాలి అంటే మన ఇంట్లోకి వచ్చింది. మన ఇళ్లలో సిలువ పెట్టుకుంటున్నారు. మన ఇళ్లలో కాదు, మన కారులో కూడా సిలువను పెట్టుకుంటున్నాం. బండి మీద కూడా సిలువ ముద్ర వేయించుకుంటున్నాం. అలాగే మనం ఉంగరం పెట్టుకుంటున్నాం, సిలువ ఉంగరం. అలాగే మెడలో గొలుసు వేసుకుంటున్నాం సిలువ. ఈ రోజున నిజంగా సిలువ గురించి మాట్లాడితే ఎంతగా ఫలించింది అంటే, ప్రియ దేవుని బిడలారా, 12 మందిగా ఉన్న శిష్యులు దాదాపుగా దినదినము కూడా 70 మందిగా మారారు. ఫలించింది. 70 మందిగా ఉన్న వాళ్ళు 120 మంది అయ్యారు. 120 మందిగా ఉన్న వాళ్ళు 3000 మంది ఒకే దినం బాప్టిజం పొందారు. 3000 మందిగా ఉన్నవారు 5000 మందిగా మారారు. 5000 మందిగా ఉన్నవారు బైబిల్ అంటాడు, ఇక ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించింది, ఇక ఆ నెంబర్ చెప్పడానికి లేక. కనుక ఈ రోజున సిలువ ఎండిపోయింది అనుకున్నారు ఆ రోజు చాలా మంది. సిలువ ఎండిపోలా, ఫలించింది, అభివృద్ధి చెందింది. ఆ ఫలాలు మనమే, రక్షణ పొందిన మనమే ఆ ఫలాలు. ప్రియ దేవుని బిడ్డలారా, సాతాను ఏదో ఊహించుకున్నాడు, నేను గెలిచాను కదా అని అనుకున్నాడు. కానీ చివరికి సిలువ మరణం ద్వారా యేసయ్య ఓడిపోయాడని వాడు అనుకున్నాడు. చివరికి ఓడిపోయింది వాడు, గెలిచింది యేసయ్య, గెలిచిన వాడు మనం. ఆయన ఎరిగిన వారందరూ కూడా గెలిచిన వారే. కనుక ఈ రోజున మీరు కూడా సిలువ చెంతకు రండి. యేసయ్య మీ కొరకు మరణించాడు. మనం ఇంకనూ పాపులమై ఉండగా ఆయన మన కొరకు చనిపోయిను. యేసయ్య మన కొరకు చనిపోయాడు. ఆయన ఏ నేరము చేయలేదు, ఆయన ఏ పాపము చేయలేదు. నీవు నేను చేసిన పాపముల కొరకై ఆయన చేతులలో శీలలు కొట్టబడ్డాయి. మనం చేసిన వాటికి ఆయన కాళ్ళలో శీల కొట్టబడి ఉన్నది. కేవలం నీ కొరకు నా కొరకు మనల్ని పరలోక రాజ్యానికి నడిపించాలని మనకు రావలసిన శిక్ష, మనకు రావలసిన ఉగ్రత ఆ తండ్రి యొద్ద నుండి, మరి ఆ తండ్రి యొద్ద నుండి ప్రభు మీదకే దిగి వచ్చింది నిన్ను నన్ను రక్షించడానికి. కనుక యేసయ్య త్యాగం చేశారు. ఒక్కసారి ఆ త్యాగమూర్తి దగ్గరికి వచ్చి నీ పాపములను ఒప్పుకుంటే యేసయ్య రక్తము ఇప్పుడే ఇప్పుడే నీ పాపాలన్నీ కూడా కడిగి ఆయన బిడ్డగా చేర్చుకోవడానికి సిద్ధపడుతున్నాడు. ఒకవేళ మీ పాపాలను ఇప్పుడే ఒప్పుకున్నారా, మరి రేపు దినమందు బాప్టిజ కార్యక్రమం ఉంది. చక్కగా బాప్టిజం పొందండి, ఆయన కుటుంబంలో చేర్చబడండి. రేపు పరలోక రాజ్యానికి మనం ఎత్తబడగలము. ప్రార్థించుకుందాం. మరి రేపు సాయంకాలం, శనివారం సాయంకాలం 5 గంటలకి విజయవాడ Grace Temple చర్చి దగ్గర బాప్టిజాలు ఉన్నాయి. ఇది చాలా చాలా మంచి సమయం. ఈస్టర్ ముందు బాప్టిజం అంటే సామాన్యమైన విషయం కాదు. కనుక మరి ఆ మందిరం దగ్గర ఇస్తున్నాం. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని ప్రభు పేరట మీ అందరికీ కూడా మనం చేస్తున్నాము. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ వందనాలు, స్తోత్రాలు. ఈ దినము గుడ్ ఫ్రైడే. మీరు ప్రభువా కొన్ని సంవత్సరాల క్రితమై మా కొరకు మరణించారని ఈ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ దినమే కాదు, అనుదినము మేము జ్ఞాపకం చేసుకుంటాం. మీ శిలువ మరణాన్ని అనుదినము జ్ఞాపకం చేసుకుంటున్నాం, అనుదినము ప్రచురిస్తున్నాం మీరు మా కొరకు మరణించారని. కానీ ప్రత్యేకంగా ఆ ప్రపంచ యావత్తు కూడా ఈ దినం ప్రత్యేకమైన ప్రార్థనలలో అందరూ కూడా ఏకీభించి శిలువ ధ్యానం చేస్తున్నారు కనుక మేము కూడా శిలువ ధ్యానంలో పాల్గొంటున్నాం. ప్రత్యేకమైన మేలు, దీవెన, ఆశీర్వాదాలు ఇచ్చి అందరికీ శిలువ ద్వారా ఆశీర్వాదాన్ని, విడుదలను, ప్రభు రక్షణను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. అలాగే ఈ దినము పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి ప్రతి కుటుంబంలో నెమ్మది, దీవెన, ఆశీర్వాదం ఇమ్మని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
God bless you. ఈ దినం మీ అందరికీ కూడా అందరూ కూడా ఈరోజు ఉదయకాలమందు అందరూ కూడా పాల్గొనమని ప్రభు పేరట మీ అందరికీ మనవి చేస్తున్నాం. God bless you.